Audio Jungle. Audio Jungle.
Hello అండి, welcome to our channel. మేమైతే పిజ్జాతో ప్రాసెస్తో అయితే మీ ముందుకు వచ్చేసామండి. మా పిల్లలైతే యూనిక్గా చేసుకున్నారని చెప్పాం కదండి, దాని ప్రాసెస్ అయితే చూద్దాం. కావాల్సిన పదార్థాలు: మైదా, salt, sugar, oil and baking soda, ఉంటే బేకింగ్ పౌడర్ కూడా యాడప్ చేసుకొని, కర్డ్ తీసుకొని ఇవన్నీ వాటర్లో మిక్స్ చేసుకొని మనమైతే ఇలా ముద్ద చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇలా ప్లేట్ తీసుకొని ఫుల్ ఆయిల్ అప్లై చేసుకొని దాంట్లో ఈ ముద్దనైతే ప్లేస్ చేసుకొని ఇలా అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇక్కడ ఫాలో అవ్వాల్సిన టిప్ ఏముందంటే ఈ బార్డర్స్ అయితే థిక్గా పెట్టుకోవాలండి. ఎందుకంటారా, స్టఫ్ అయితే మనం ఏదైతే పెడుతున్నామో అది బయటికి వెళ్ళిపోకుండా మంచిగా డీప్ ఫ్రై అవుతుందండి. దానివల్ల పిజ్జా అనేది చాలా యమ్మీగా వస్తుందండి. ఇంకా దాని తర్వాత ఈ పిజ్జాకైతే స్మాల్ హోల్స్ అయితే పెట్టుకోవాలండి అబ్జర్వ్ చేసుకోనికి. దాని యొక్క బన్ టేస్ట్ అయితే మంచిగా రావడం కోసం అట్లయితే చేయాలండి. తర్వాత వైట్ సాస్ యాడ్ చేసుకొని దాంట్లోనే టమాటో సాస్ యాడ్ చేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని దాని స్టఫ్ కోసం carrot, sweet corn, capsicum, onions ఇవన్నీ వేసుకొని ఇలా అయితే పిజ్జాలా చేసుకోవాలండి. చేసుకొని కుక్కర్ తీసుకొని అందులో కొంచెం శాండ్ వేసుకొని ఒక గ్రిల్ ప్లేస్ చేసి దాని మీద ఈ పిజ్జా అయితే పెట్టాలండి. పెట్టి ఇక్కడ ఫాలో అవ్వాల్సింది ఇంకోటి ఏముందంటే ఇక్కడ కుక్కర్ యొక్క గ్యాస్ కట్ అయితే తీసేయాలండి. తీసేసి మనం క్లోజ్ చేసి పెట్టి 25 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. వైట్ సాస్ కోసం అయితే మీకు డౌట్ రావచ్చు, ఆ ప్రాసెస్కి ఏమైనా కావాలి అనుకుంటే కమెంట్స్లో ప్లేస్ చేస్తే మేము ఆ ప్రాసెస్తో మీ ముందుకు వచ్చేస్తామండి. ప్లీజ్ అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. చాలా సబ్స్క్రైబర్స్ తక్కువ అన్నారు, కొంచెం ఎంకరేజ్ చేయండి. Thank you for watching.